Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఈ వ్లాగ్ అయితే మా తిరుపతి తర్వాత కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. తిరుపతి దర్శనం అయితే చాలా బాగా జరిగిందని చెప్పాను కదా. అలా మోసుకుంటూ వెళ్ళొచ్చినా కూడా నాకు నీరసంగా అస్సలు అనిపించలేదు. కానీ ముందు రోజు నైట్ ట్రైన్లో సరిగ్గా పడుకోకపోవడం వల్ల ఫుల్ స్లీప్ వచ్చేసరికి ఈవినింగ్ వచ్చేసరికి మా డాడీ మంచి ఫుడ్ క్యారేజ్ అయితే తీసుకొచ్చారనమాట. ఎప్పుడు నేను పెళ్ళిళ్ళకి అట్లా అటెండ్ అవ్వను, నాకు పెద్ద ఇష్టం ఉండదు. సో మా డాడీ ఏదైనా ఫంక్షన్స్ జరిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే గనక లేదైనా ఏదైనా అయితే తీసుకొస్తూ ఉంటారనమాట. సో అలాగా అది ఈవినింగ్ వచ్చేసరికి శుభ్రంగా తిన్నాం. మా వాడు కూడా మటన్ మంచిగా తిన్నాడు. థింగ్ ఏంటంటే అన్నీ బాగానే జరిగినాయి. మా ఇండియా ట్రిప్ మొత్తం చాలా బాగా జరిగింది. బట్ మా వాడు సిక్ అవ్వటమే మేజర్ ఇదన్నమాట. ఎందుకంటే వాడికి ఇన్సెక్ట్ బైట్ జరిగింది, అంటే కందిరీగ కొట్టింది. తర్వాత ఫీవర్ అనేది తగ్గలేదు అండ్ మిల్క్ చేంజ్ అయ్యింది. అలా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల వాడి హెల్త్ అనేది అప్సెట్ అవుతూ ఉంది. అది కాకుండా మిగిలినవన్నీ మాత్రం మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ మా పేరెంట్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఎందుకంటే మా వాడు మా డాడీతో చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. రోజు నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు ఆడుకుంటూ ఉండేవాడు. అండ్ రోజు ఈవినింగ్ వాడిని ఇక్కడ మా బ్రూనోతో కలిపి వాకింగ్కి తీసుకెళ్ళడం అలవాటు ఉంటుంది కాబట్టి ఈవినింగ్ అయ్యేసరికి బయటికి వెళ్ళడానికి ఆడే రెడీ అయ్యేవాడు అనమాట. సో మేము రోజుకు ఒక ప్లేస్ అనమాట. ఒకరోజు పార్క్ అని, ఒకరోజు ఏమో షాపింగ్ అని, ఒకరోజు టెంపుల్ కని, అలా ఏదో రకంగా వాడిని బయటికి తీసుకెళ్తూ ఉండేవాళ్ళం. ఇది పార్క్కి తీసుకొచ్చిందనమాట. ఈ పార్క్ మాకు బాగా సుపరిచితం, ఎందుకంటే మా డాడీ ఇందులోనే రోజు వాకింగ్ చేస్తున్నాడు, ఒక ట్వంటీ ఇయర్స్ బట్టి చేస్తూ ఉంటుంటాడు. అండ్ ఈ పార్కే మా డాడీ ప్రెసిడెంట్గా కూడా చేశారనమాట. సో అందుకని ఈ పార్క్ మాకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు, ఇప్పటికీ కూడా స్టిల్ తెలుసు అనమాట. మా వాడు ఒక సిక్ డే రోజున లేచేసరికి మా డాడీ వాళ్ళ ఫ్రెండ్తో చెప్పారంట. సో వాడు మా బాబు క్యాట్ బొమ్మ అడుగుతున్నాడు, మియాం బొమ్మ ఆడు భాషలో అడుగుతున్నారంటే ఎవరో తీసుకొచ్చి ఇచ్చారు వాడు లేచేసరికి. సో వాడు హ్యాపీగా ఇంకా మియాంతో ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. నేనైతే ఫేమస్ ప్లేసెస్ ఏంటి షూట్ చేశానని అంటే రాజమండ్రి తెలిసిన వాళ్ళు ఎవ్వరికీ కూడా ఈ దేవి చౌక్ అనేది తెలియకుండా ఉండదు. ఇది ఒక సెంటర్ ప్లేస్ అనమాట. అండ్ మాకు దేవాంశ్ బాగా పుట్టాలి అని చెప్పి నేను ముక్కు పొడికి ఇస్తానని అమ్మవారికి మొక్కుకున్నాను ఇదే గుడిలో. సో ఆ మొక్కు కూడా తీర్చేసుకున్నాను అనమాట. నేను అన్ని మొక్కులు తీర్చుకోగలిగినందుకే ఫస్ట్ హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ ఫస్ట్ మా మమ్మీ అయితే పైన దర్శనానికి వెళ్ళినప్పుడు మేము వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఒకరోజు షాపింగ్ చెప్పాను కదా, ఒకరోజు షాపింగ్ అని, ఒకరోజు ఇది అని చెప్పి. అండ్ ఓకే స్టోర్స్ రాజమండ్రిలో ఎవ్వరికీ తెలియదంటూ ఉండదు, రాజమండ్రి తెలిసిన వాళ్ళు. నల్లమల సందులో అంటే మా మెయిన్ బజార్ ఉంటుంది కదా అక్కడ. అండ్ the most అందరికీ తెలిసింది వరల్డ్ మొత్తం రోజ్ మిల్క్ అనమాట. ఇది తాగకుండా ఎలా, ఖచ్చితంగా రోజ్ మిల్క్ అయితే తాగాలి. రోజ్ మిల్క్ కూడా తాగాము. మా వాడు కూడా టేస్ట్ చేశాడు రోజ్ మిల్క్ని, చాలా బాగుంది. సో నేనైతే కోవా తీసుకున్నాను అనమాట. చాలా ఉంటాయి రోజ్ మిల్క్లో, కోవా ఉంటుంది, సేమియా ఉంటుంది, అండ్ రెండు మిక్స్ ఉంటాయి. ఇప్పుడు అయితే డయాబెటిక్స్ పర్సన్కి షుగర్లెస్ కూడా ఉంటున్నాయంట. ఇది ఒక ఎట్లా చెప్పాలంటే ఒక గూస్ బంప్స్ అనమాట ఈ ఏరియా అనేది. ఎందుకంటే ఒకప్పుడు పెద్ద మార్కెట్ పెద్ద మార్కెట్ పెద్ద మార్కెట్ అని ఆ మార్కెట్లోకి వెళ్తున్నారా అంటే షాపింగ్కి వెళ్తున్నారు, బట్టలు కొనుక్కోవటానికి వెళ్తున్నారు అని చెప్పి ఇప్పుడు అలాగా ఆ స్ట్రీట్లోనే బాబుని తీసుకొని వెళ్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మోర్ ఓవర్ ఇవన్నీ నేను బాగా మిస్ అయ్యాను కాబట్టే నేను మ్యాక్సిమం ఇండియా వెళ్ళాలని బాగా అనుకున్నాను. అండ్ అప్పుడే మేము వెళ్ళిన నెక్స్ట్ డేనే మా మదర్ ఫాదర్ యానివర్సరీ కూడా అనమాట. సో పెద్దగా సెలబ్రేట్ చేయలేదు, అంటే కేక్ అదంతా కట్ చేసి చేసామన్నమాట. ఎందుకంటే వాళ్ళు పెద్దగా సెలబ్రేట్ చేసినా చేయించుకోరు, ఇద్దరు డయాబెటిక్ పర్సన్స్ కాబట్టి కేక్ అదంతా ఎక్కువ తినరు. సో వాళ్ళు మాత్రం ఫుల్ ఖుషి, ఎందుకంటే బాబుతో ఆడుకుంటూ ఉన్నాడు కదా. మా డాడీ బాగా హ్యాపీ. ఎప్పుడు మా డాడీని నేను అలా చూడలేదు, ఎందుకంటే మా డాడీ ఎప్పుడు చిన్నపిల్లల్ని ఎత్తుకోరు, ఏం చేయరు, అంటే భయపడుతూ ఉంటారనమాట, ఆయన ఎలా హ్యాండిల్ చేస్తారు పిల్లల్ని అని చెప్పి. కానీ ఇప్పుడు మాత్రం తనివి తీరా వాడితో ఆడుకున్నారు. అండ్ లాస్ట్ ఎయిర్పోర్ట్లో వచ్చేసేటప్పుడు కూడా బాగా బాధ అనిపించింది అనమాట. ఎందుకంటే ఆడు ఆడుకుంటా ఉంటాడు కదా రోజు నైట్ లెవెన్ ఆ టైంకి. ఇప్పుడు కూడా స్టిల్ లెవెన్ ట్వెల్వ్ అయ్యేసరికి నైట్ మా డాడీని అడుగుతూ ఉన్నాడు తాత అని చెప్పి. సో బాగా కనెక్ట్ అయ్యాడు, ఎందుకంటే మా డాడీ అందులోని ఎవ్వరి బైక్ ఎక్కలేదు విజయవాడలో కూడా. మా డాడీ రోజు నన్ను బైక్ ఎక్కించుకొని తీసుకెళ్ళి అన్నిటికీ తీసుకెళ్ళేసరికి, రోజు హాస్పిటల్కి వెళ్ళేసరికి, సో వాడికి ఏంటంటే తాత తాత అని చెప్పి బాగా అనమాట. అండ్ ఇక్కడ కూడా ఏంటంటే బాల్తో అట్లా ఆడిపిస్తూ ఉన్నారు. సో ఇదంతా బాగా మిస్ అవుతాడని ఇంకా ఎక్కువ రోజులు నేను India లో ట్రావెల్ చేయాలి, ఉండాలి అని అనుకున్నాను. కానీ ఏంటంటే వాడి హెల్త్ అనేది అప్సెట్ అవుతూ ఉంది కదా, సో దానివల్ల నేను ఇంకెక్కువ ఇది చేయలేకపోయాను అనమాట. అండ్ మీకు లాస్ట్ వీడియోలో ప్రామిస్ చేసినట్టు, నేను ఇండియా సిరీస్కి వచ్చే ముందు ప్రామిస్ చేసినట్టు మా గోదావరి అందాలు కొంచెం చూపిస్తానన్నాను. సో నేను ఇంకా చాలా షూట్ చేయలేకపోయానని చెప్పాను కదా. సో మేమైతే వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తాం. రాజమండ్రిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ టెంపుల్ తెలుసు. అంటే అది ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఎవరికైనా కోరు ఏదైనా కోరిక తీరట్లేదు అంటే ఏడు వారాలు ఆ గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తే కనుక తీరుతుంది. నేనేం అక్కడ కూడా మొక్కుకోలేదు, కానీ మా మమ్మీ మొక్కుకున్నారు. ఈ దారి పొడుగుతా మేము ఎంత ఎంజాయ్ చేస్తూ వెళ్తామంటే, ఎందుకంటే మా స్లాంగ్ అలాంటిది అనమాట. సో నాకు ఆ స్లాంగ్ పెద్దగా రాలేదు, ఎందుకంటే నేను చదువుకోవటం, జాబ్ అట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ వల్ల. కానీ ఆ స్లాంగ్లో ఒక ప్రేమ అనేది ఉండిద్ది అనమాట. సో దారి పొడుగుతూ అడుగుతూ మాట్లాడుకుంటూ వెళ్తాము. ఇదే మా గోదావరి. ఇక్కడ చాలా అందాలు ఉంటాయి, ఆనందాలు కూడా ఉంటాయి అన్నమాట. అండ్ ఆటోలో వెళ్తూ ఉన్నాను. సో రికార్డ్ చేయడానికి సరిగ్గా తెలియలేదు, ఎందుకంటే అది హ్యాండిల్ అనేది అడ్డొస్తూ ఉన్నిందనమాట. సో అది తీసు చేతిలో బాబు ఉన్నాడు, వాడు ఎవరి దగ్గరికి వెళ్ళడు. అండ్ గోదావరికి రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఒకటి కోనసీమ, ఇంకొకటి మామూలు గోదావరి. కోనసీమ అంటే ఏంటంటే కొబ్బరి తోటలు బాగా ఎక్కువగా ఉంటాయి. సో మాకు కొబ్బరికాయలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ వీధి పొడుగు మేము కొంచెం వెళ్ళేసరికి ఆత్రేయపురం దగ్గరికి వస్తాయి పూతరేకులు అనమాట. మేము పూతరేకులు కూడా చాలా బాగా తిన్నాము. సో స్వీట్స్ అన్నీ కుమ్మేసాము, అన్ని రకాల ఫుడ్స్ తినేసాము, జున్ను అన్నీ తిన్నాను నేనైతే. సో నా క్రేవింగ్స్ అన్నీ అయిపోయాయి. ఇక్కడ తే చేస్తున్నారు కదా, ఇలా బండి మీద పెట్టి చేస్తున్నారంటే అవి ఏమి బండ్ల మీద పెట్టేవి కాదు, వాళ్ళ వెనకాల ఇల్లులు ఉంటాయి అన్నమాట. ఆ ఇల్లులు ఉండేవి వాళ్ళు వెనక తయారు చేసి బయట జనాలకి కనపడటం కోసం అలా పెడతారు. అందరూ ఇళ్ళల్లో చేసేవే, ఎవ్వరు కూడా బయట నుంచి ఇది చేసి ప్యాక్డ్ ఫుడ్ అలా కాదు, అన్నీ అక్కడికక్కడ చేసి మనకు కావాలంటే ఫ్రెష్గా పూతరేకులు చుట్టి కూడా ఇస్తారు. మేము యాక్చువల్గా పూతరేకులు ఇక్కడే చుట్టించుకొని ఇక్కడే తీసుకుందాం అనుకున్నాము. కానీ ఏంటంటే ఇంకా ఒక చోట లోపల బాగుంటుందని చెప్పి అక్కడ తీసుకోవటానికి వెళ్ళామన్నమాట. ఇంకా అండ్ ఏంటి అంటే ఎక్కడ చూసినా గ్రీనరీయే ఉంటుంది. చాలా ఎంత ఎండున్నా చల్లగా గాలి వస్తూనే ఉంటుందన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నిజం చెప్పాలంటే సిటీ అనేది చాలా వరస్ట్ థింగ్ అనిపించిద్ది ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు. చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ గుడికైతే రీచ్ అయిపోయాము ఆఫ్టర్నూన్కి. అండ్ ఇక్కడ మంచి దేవుడి మేము తిరుపతిలో భోజనం చేయలేకపోయాం, ఫ్రీ భోజనం. సో ఇక్కడైతే ఆ కోరిక అది కూడా తీరిపోయింది. చాలా బాగుంది ఫుడ్ కూడా. సో ఫుడ్ అంతా మంచిగా ఎంజాయ్ చేసి వచ్చామన్నమాట. మా ఇంటికి వచ్చేసరికి మా వాడు ఇంకా స్టార్ట్ చేశాడు, ఏదో ఒక గోల్ చేస్తూ ఉంటాడు కదా, వాడికి ఏదో కావాలి అప్పుడు. సో కానీ ఫీవర్ వల్ల బాగా ఏడ్చాడు. సో మా అందరికీ బాగా టెన్షన్ ఏంటంటే ఆ ఫీవర్ వల్లే. అండ్ ఇది మా ఇంటి దగ్గర ఒక మంచి సాయంత్రం వర్షం పడే ముందనమాట. మా వాడు నేను అక్కడ డాన్స్ చేస్తూ.